హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియో వచ్చేసి వినాయక చవితి రోజు వ్లాగ్ అండి. సో వినాయక చవితి పండగ అందరూ చాలా బాగా జరుపుకునే ఉంటారు. సో చాలామందికి ఇష్టమైన పండగ, పిల్లలకి పెద్దలకి అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఇష్టమైన పండగ కదా. అండ్ ఇలాంటి ఎన్ని పండగలు వచ్చినా సరే, లేదా ఏదైనా స్పెషల్ అకేషన్స్ వచ్చినా సరే, లేదా ఏ అకేషన్స్ రాకపోయినా సరే క్లీనింగ్ అనేది మనకు తప్పని పని అనమాట. సో ప్రతిరోజు క్లీనింగ్ అనేది చేస్తూనే ఉండాలి. ఒక్కొక్కసారి నాకేమనిపిస్తుందంటే జీవితంలో వెనక్కి తిరిగి చూసుకుంటే ఈ క్లీనింగే పెద్ద పాత్రను పోషిస్తుంది అనిపిస్తుంది అనమాట. ఉదయం లేచినప్పటి నుంచి నా రాత్రి పడుకునే వరకు క్లీనింగ్, క్లీనింగ్, క్లీనింగ్. సో ఒకసారి పాత్రలు తోమాలి, ఒకసారి ఇల్లు ఊడవాలి, ఇల్లు తుడవాలి, ఇలాంటి పనులే అనమాట. హౌస్ వైఫ్ లైఫ్లో మొత్తానికి 90% ఇవే పనులతో సరిపోతుందేమో అనిపిస్తుంది. హౌస్ వైఫ్స్ అనే కాదు, వర్కింగ్ ఉమెన్ అయినా సరే ఇలాంటి పనులు చేసుకోక తప్పదన్నమాట. ప్రతి ఒక్కరూ చేసుకోవాల్సిందే అనమాట. అన్అవాయిడబుల్ థింగ్స్ ఇవి. కాకపోతే నిజంగా చాలా ఇబ్బంది అనిపిస్తుందండి, ప్రతిరోజు చేసి చేసి అలసిపోతూనే ఉండాలి. బట్ it's okay, మనం మన కోసం మన ఫ్యామిలీ కోసం మాత్రమే చేస్తున్నాం కాబట్టి సో మనం ఈ పాయింట్ని గుర్తుపెట్టుకొని మిగతావన్నీ మర్చిపోయి హ్యాపీగా ఉండాలన్నమాట. సో క్లీనింగ్ అయితే తప్పదు, ఎవరికైనా సరే ప్రతి ఒక్కరూ చేసుకోవాల్సిందే. క్లీన్గా లేకపోతే మనం అట్లీస్ట్ ఇంట్లో అన్నం కూడా తినలేం కదా. ఇప్పుడు ఎందుకు ఇంతగా చెప్తున్నానంటే నేను వినాయక చవితి ముందు రోజు చాలా కష్టపడి క్లీన్ చేశాను అనమాట. ఇల్లంతా వరలక్ష్మి వ్రతానికి క్లీన్ చేసినా సరే ఎందుకో మళ్ళీ క్లీన్ చేయాల్సి వచ్చింది. విపరీతంగా ఎక్కడ పడితే అక్కడ దుమ్ము ఉండిపోయింది, బూజు వచ్చేసినట్టు అయిపోయింది అనమాట. ఎందుకంటే వర్షాలు ఇక్కడ చాలా ఎక్కువగా పడుతున్నాయి, ఆ వర్షాలకు ఇల్లంతా పాడైపోయింది. సో అందుకోసమని క్లీనింగ్ అనేది మాకు తప్పనిసరి. మనం మన ప్లేస్లో ఉండే కంటే ఈ కూర్గి ప్లేస్లో అయితే కంపల్సరీ క్లీనింగ్ అనమాట. లేకపోతే ఎక్కడెక్కడ ఖరాబ్ అయిపోతూ ఉంటే మనకు చాలా ఇబ్బంది పెడుతుంది అనమాట మన డే టు డే లైఫ్లో. ఇక్కడ వచ్చేసి మా తులసి చెట్టు అనమాట. చిన్న మొక్కను తెచ్చిపెట్టాను, అది బాగానే పెద్దగా అయిపోయింది అనమాట. మేము ఇక్కడ లేం కాబట్టి. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత మా పిల్లలు ఆ చెట్టు కొమ్మలన్నీ విచ్చేసారండి. సో ఎక్కడొక్కడ విచ్చేసి ఒక 2 కొమ్మలు మాత్రమే ఉంచారు. చాలా రోజుల తర్వాత అది చాలా మంచిగా పెరిగిందనమాట. ఇంతవరకు ప్రతిసారి తులసి మొక్క బాగా ఎండిపోయేది, మంచిగా గ్రోత్ అనేది లేదు. బట్ ఈసారి కొద్దిగా గ్రోత్ అనిపించింది. కాకపోతే మా పిల్లలు దాన్ని మొత్తం పాడు చేసేసారు. ఇక మీదట పిల్లల నుంచి చెట్లను కూడా ఎలా కాపాడుకోవాలో అది కూడా తెలుసుకోవాలన్నమాట. ప్రతిదీ ఇంపార్టెంట్ టాస్క్ అయిపోయింది ఇంట్లో పిల్లలు ఉండడం వల్ల.
అండ్ వినాయక చవితి రోజు చూస్తున్నారు కదా, నేనైతే ఈ శారీని కట్టుకుందామని అనుకున్నాను అనమాట. కొత్త శారీ అనమాట. సో మంచి కాఫీ కలర్ షేడ్లో ఉంది, క్రీమ్ అండ్ కాఫీ కలర్ షేడ్స్లో చాలా బాగుందన్నమాట. మొత్తం కలంకారీ వర్క్ వచ్చేసి యాక్చువల్ గ్యాప్ బార్డర్ని కలంకారీ వర్క్తో వాళ్ళు ఫిల్ చేశారు. అండ్ దీని బ్లౌజ్ ఇంకా నేను కుట్టుకోలేదు, అందుకోసమని నా దగ్గర ఆల్రెడీ ఉన్న ఈ బ్లౌజ్తో నేను దాన్ని పేరప్ అయితే చేశాను. చాలా బాగానే మ్యాచ్ అయింది, కొంచెం అటు ఇటుగా ఉంది, బట్ వేసుకుంటే అది చాలా బాగా అనిపించింది. అండ్ ఈ బ్యాంగిల్స్తో బ్యాంగిల్స్ అండ్ చిన్న బుట్ట కమ్మలు ఉన్నాయన్నమాట నా దగ్గర. ఆ గోల్డ్ ప్రతిసారి వేసుకొని పెద్దగా ఇంట్రెస్ట్ అనేది రావడం లేదనమాట గోల్డ్ మీద. సో నేను లోకల్లో ఒక షాప్లో తీసుకొచ్చుకున్నాను ఈ బుట్టాలు, చాలా బాగా అనిపించాయి అనమాట. దీనికి ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవుతాయి అనిపించింది. క్రీమ్ కలర్ చిన్న చిన్న పర్ల్స్ లాగా వచ్చాయి కదా, సో ఈ బుట్టాలు పెట్టుకొని నేనైతే మ్యాచ్ చేశాను. చిన్నగా ఎక్కువగా రెడీ అవ్వకుండా ఒక చిన్నగా నల్ల పూసల దండ అనమాట, బ్లాక్ బీడ్స్ చైన్ అయితే వేసుకొని ఈ వినాయక చవితికి అయితే నేను రెడీ అయ్యాను. సో మొత్తానికి బాగానే అనిపించింది. శారీ కూడా బాగా లైట్ వెయిట్గా ఉండడం వల్ల ఈజీగా క్యారీ చేయగలిగాను. లేకపోతే హెవీ శారీస్ క్యారీ చేయడం అంటే చాలా కష్టం అవుతుంది నాకైతే.
హాయ్ ఎవ్రీవన్, గుడ్ మార్నింగ్. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో మన దగ్గర అయితే వినాయక చవితి చాలా జోరుదారుగా సూపర్గా చేస్తూ ఉంటారు కదా. వాడవాడల వినాయకులు ఈ పాటికే వచ్చేసి ఉంటారు. చిన్న చిన్న గణపతిని మనం ఇంటికి తెచ్చేసుకునే ఉంటాము. సో ఇక్కడ కూడా అంతే, ఇళ్ళల్లో ఎక్కువగా పెట్టుకోరంట. కాకపోతే మనకు బయట అయితే కాలనీకి ఒకటి అన్నట్టుగా వినాయకుడు అయితే ఉన్నారన్నమాట. అదొకటి హ్యాపీ. ఎందుకంటే మేము ప్రీవియస్గా ఉన్న ఏరియాలో అయితే ఈ మాత్రం కూడా లేదు, అసలు వినాయకుడే దొరికేవాడు కాదనమాట. బయట కూడా ఎక్కువగా మంటపాలు కాదు కదా, ఏమీ ఉండేది కాదు. మనం వినాయకుడిని చూడాలి అంటే కనుక పక్క ఊరికే వెళ్ళి చూడాల్సి వచ్చేది. సో ఇక్కడ అలా కాదు, ఉంది అంటే వాడవాడలో పెడతారంట. సో వెళ్ళి ఇవాళ చూస్తే మనకు తెలుస్తుంది అన్నమాట నిజంగా పెడతారా లేదా అనేది. అండ్ ఇంట్లోకి కూడా మాకు చిన్న వినాయకుని అయితే తీసుకొని వచ్చాము నిన్న వెళ్ళి. సో ఎక్కువగా మనకు స్టార్స్ అయితే లేవన్నమాట. మన దగ్గర ఎక్కువగా వినాయకులు అమ్ముతూ ఉంటారు కదా, ఇక్కడ ఆ విధంగా లేదు. కానీ ఒకటి లేదా రెండు షాపులలో వినాయకులు పెట్టారు. సో కాస్ట్ కూడా హై ఉందండి. మనం ఇక్కడ పెట్టే కాస్ట్కి మన దగ్గర పెడితే కనుక పెద్ద వినాయకుడు వచ్చేవారు అనమాట. కాకపోతే ఇక్కడ మనకు తప్పదు, మనం ఎలాగో చేసుకోవాలి కాబట్టి కాస్ట్ పట్టించుకోకుండా వినాయకుని అయితే తీసుకొచ్చామన్నమాట. సో వినాయకుడి పూజ చేయడానికి ఉదయాన్నే లేచి రెడీ అయిపోయాము. మంచిగా వాకిట్లో ముగ్గులు అయితే వేసుకున్నాము. సో పూజ అయితే స్టార్ట్ చేయాలి.
కానీ నేను కూడా రెడీ అయిపోయినాను.
Happy Vinayaka Chavithi to all.
Happy Vinayaka all.
మొత్తం మామిడాకు అయితే తీసుకొచ్చాము. మామిడాకును ఇప్పుడు తోరణం అయితే కుచ్చాలన్నమాట. సో ఫస్ట్ ఒకటైనా ఒక పని అయితే చేద్దామని ఆపాము.
ఈసారి నేను ముందు రోజే దేవుడి పూజా సామాన్ అంతా క్లీన్ ఏం చేయలేదనమాట. సో అదే రోజు ఉదయాన్నే లేచి ఈ పని కూడా పెట్టుకున్నాను అనమాట. ఉదయాన్నే క్లీన్ చేసుకున్నాను.
నా దగ్గర పూజా సామాన్లలో బ్రాస్ ఐటమ్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. సో అవన్నీ క్లీన్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది. నేను అందుకే మామూలుగా అయితే ప్రతిసారి ముందు రోజే క్లీన్ చేసి పెట్టుకుంటాను అనమాట, ఏదైనా ఫెస్టివల్ వస్తుందంటే. బట్ ఈసారి కుదరలేదు. అదే రోజు ఇంకా పీతాంబరి పెట్టేసి వాటిని క్లీన్ చేసుకున్నాను. బ్రాస్ ఐటమ్స్ ఒకటే కాదు, కాపర్ ఐటమ్స్ కానీ మరియు ఇది సిల్వర్ ఐటమ్స్ కానీ పీతాంబరితో బాగానే క్లీన్ అవుతాయి అనమాట. నేను దాంతోనే క్లీన్ చేస్తాను. బట్ సిల్వర్వి ఆ వాటర్లో కొద్దిగా వంట సోడా మరియు కొద్దిగా సర్ఫ్ కానీ వేసి నేను మరిగిస్తాను అనమాట. అట్లా సిల్వర్ ఐటమ్స్ అయితే క్లీన్ అవుతాయి. కానీ ఇంకా ఈసారి టైం లేదని చెప్పేసి డైరెక్ట్గా నార్మల్గా పీతాంబరి యూజ్ చేసి పాత్రలన్నీ క్లీన్ చేశాను అనమాట. ఈ దేవుడి సామాన్ అంతా, దేవుడి పూజా సామాన్ అంతా క్లీన్ చేశాను. నార్మల్గా పూజా సామాన్ అంతా మనం క్లీన్ చేసి పెడతాం కదా, నైటే క్లీన్ చేసి పెట్టుకుంటే కనుక కొన్ని కొన్నిసార్లు మార్నింగ్ లేచి చూసే వరకు అవి కొద్దిగా డార్క్ అయిపోతున్నాయి అనమాట. మరీ అంత డార్క్ కాకపోయినా కొంచెము మనకు నైటే వాష్ చేసినట్టు తెలుస్తుంది వాటర్ వల్ల. అంటే వాటర్ కొంచెం హార్డ్ వాటర్ ఉంటే ఆ విధంగా అవుతాయి కదా. బట్ ఇక్కడ అలాంటి ప్రాబ్లం ఏం లేదు. నేను నైట్ వాష్ చేసుకున్నా సరే మార్నింగ్ లేచి చూస్తే అవి నీట్గా క్లీన్గానే ఉన్నాయి. ఒక 1 వీక్ అయినా సరే మనం ఈ రోజు తోమిన సామాన్ 1 వీక్ తర్వాత చూసినా సరే అలాగే ఉన్నాయన్నమాట. అదొక ప్లస్ పాయింట్ అనమాట. లేకపోతే హార్డ్ వాటర్ ఉంటే కనుక మనం ఇవాళ తోమి కనుక యూజ్ చేసినా నెక్స్ట్ డేనే అవి మొత్తం డార్క్ అయిపోయి ఎప్పుడు తోమారో అన్నట్టుగా ఉంటాయి కదా. సో ఇక్కడ అలాంటి ప్రాబ్లం అయితే లేదు. అండ్ ముందు రోజే మామిడాకు తీసుకొచ్చాం కదా, సో తోరణాలు అయితే కడుతున్నాం అనమాట. రెండే రెండు ద్వారాలు ఉన్నాయన్నమాట మనకు, దేవుడి రూమ్కి ఒకటి అండ్ నెక్స్ట్ ఎంట్రన్స్లో కట్టాలి. ఈ రెండే కడితే సరిపోతుంది. మామిడాకు అయితే దొరికింది, సో తోరణాలు అయితే కడుతున్నాము. సో మా పిల్లలు కూడా హెల్ప్ చేస్తున్నారు, ఫాస్ట్ ఫాస్ట్గా పని అవుతుందని చెప్పి. అండ్ దేవుడి పూజ అంతా అయిన తర్వాత బయట పూలు కూడా తీసుకొని రావాలి కదా, పూలు తీసుకొని వస్తే పూజ కొంచెం యూజ్ అవుతాయి. ఆల్రెడీ నేను మార్కెట్కి వెళ్ళి కొనుక్కొని వచ్చాను. అవే కాకుండా కొంచెం లూజ్ ఫ్లవర్స్ ఉంటే కనుక మనం దేవుడికి అర్చన చేస్తూ వేయొచ్చు కదా, అందుకోసం అని చెప్పేసి ఇక్కడ పూలు తెంపుకుందామని అయితే వచ్చాము. వర్షం పడుతోంది, వినాయక చవితి రోజు ఇక్కడ బాగా వర్షం పడింది. ఇక్కడైతే రకరకాల పూల చెట్లు ఉంటాయన్నమాట. మనకు మందారం పూలు అయితే 3 రకాల మందారం పూలు ఉంటాయన్నమాట. ముద్ద మందారం ఉంటుంది, వైట్ కలర్ మందారం ఉంటుంది, పింక్ కలర్ మందారం ఉంటుంది, ఆరెంజ్ కలర్ ఉంటుంది. 3 రకాలు కాదు కానీ ఒక 5-6 టైప్స్ అనమాట. అన్ని రకాల మందారాలు అయితే ఉంటాయి. అండ్ ఒక షో ఫ్లవర్స్ లాగా ఉంటాయి చూడండి, అవైతే ఎన్ని ఫ్లవర్స్ ఎన్ని రకాల ఫ్లవర్స్, కాకపోతే అన్ని ఫ్లవర్స్ తెంపాలనిపించదు అనమాట. వాటిని చూస్తూ ఉంటే అలాగే చెట్లకు చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. సో అందుకే అవి ఎక్కువగా తెంపము. ఈ విధంగా రెక్కల చామంతి పూల్లాగా ఉంటాయి, సో వీటిని మాత్రం తెంపుకుంటాను పూజకి. అండ్ అది ఎప్పుడో ఒకసారి పెద్ద పెద్ద పటాలకు పెట్టడం కోసము 1 లేదా 2 అలాగే తెంపుకుంటూ ఉంటాను అనమాట. సో ఫెస్టివల్ వస్తే కొంచెం ఎక్కువగానే తెంపుకుంటాను. బట్ చాలా బాగా అనిపిస్తుంది అనమాట ఈ చెట్లను చూస్తూ ఉంటే, ఎంత బాగుంటాయో. చాలా పూలైతే పూస్తాయండి ఈ చెట్లు. సో ఈ చెట్టు అయితే స్టార్టింగ్ బాగా పూసేది, ఇప్పుడు ఇంకా పూలన్నీ అయిపోయినట్టుంది, ఎండిపోయాయి అన్నమాట ఈ చెట్టు.
అండ్ మనం వినాయక చవితి రోజు వినాయకునికి పూజించేటప్పుడు వనం పెడతాం కదా, వెనకాల సీతాఫలం కొమ్మలు కానీ, జామ పండు కొమ్మలు కానీ, రకరకాల ఫలానికి సంబంధించినవి కానీ, పూలు పత్రాలకు సంబంధించినవి కొమ్మలు పెడుతూ ఉంటాం కదా. సో మామూలుగా అయితే అది మనకు బయట దొరుకుతుందన్నమాట. మన సైడ్ అయితే మార్కెట్లో అన్నిటితో పాటు అది కూడా దొరుకుతుంది కదా, బట్ ఇక్కడ అలాంటివి ఏం లేవన్నమాట, అట్లా దొరకలేదు. సో వనం పెట్టాలని మాకు తర్వాత గుర్తొచ్చింది. అది ఇక్కడ ఏమేమి ఉందా అని చూస్తున్నాం అన్నమాట. ఇక్కడ ఉన్న దానిమ్మ కొమ్మ ఒకటి, మందార పూల కొమ్మ అండ్ సపోటా కొమ్మ, సీతాఫల కొమ్మ, అలా 2-3 కొమ్మలు తీసుకొని వచ్చి ఇంకా అదే వనంలాగా పెట్టామన్నమాట. మారేడు పత్తి కొద్దిగా దొరికింది, సో బిల్వపత్రం దొరికింది కాబట్టి ఇంకా అదొకటి, అంతేగాని పెద్దగా ఏం లేవు అనమాట. ఇక్కడ కూడా చెట్లు మనం ముందే అనుకునే ఉంటే కనుక పక్క జస్ట్ కొంచెం ఫారెస్ట్ లాగా లోపలికి వెళ్తే మనకు కొన్ని రకాల ఆకులు అయితే దొరుకుతాయి. కాకపోతే అంతగా అనుకోలేదు కాబట్టి ఉన్న దాంట్లోనే ఇంకా వనాన్ని ఏర్పాటు అయితే చేసుకున్నాము.
లక్కీ నువ్వు కూడా చేస్తున్నావా? ఏం చేస్తున్నావు?
పల్లీలు.
బాల్స్, ఉండ్రాళ్ళు
పల్లీలు పల్లీలు చేస్తున్నా.
వచ్చేసినావా నువ్వు కూడా లక్కీ చిప్పు?
అట్లా నాకు కొంచెం చూపిస్తావా?
ఇది రవ్వల పెట్టే, ఇవన్నీ ఉండ్రాళ్ళు, చిన్న చిన్న బాల్స్.
పలక బెల్లం రొట్టెలు కాదు ఇప్పుడు జాజకి, ఇది జాజకి ఇవి చేయాలి, ఉండ్రాలు చేయాలి కదా చెప్పినట్లు.
చపాతీ చేస్తున్నా.
చపాతీ చేయొద్దు, బాల్స్ చేయాల.
నేను చపాతీ చేస్తా.
లేదు బేట, బాల్స్ చేయాలి.
నాకు చపాతీ చేస్తా. ఇట్లా చేస్తాను అట్లా.
అండ్ ఈ 3 కుడుకలు తురుమాలి కదా, కొబ్బరిలో 3 తురిమేసేయాలి తొందర తొందర.
అమ్మ నాకు ఇట్లా.
వినాయక చవితి రోజు ప్రతిసారి మేమైతే ఈ విధంగా ఉండ్రాళ్ళ పాయసం అయితే చేస్తాము. బాల్స్ ఇంకా కొంచెం రౌండ్ రౌండ్గా చేస్తాం అనమాట. ఈసారి కొంచెం షేప్ అవుట్ వచ్చేసినాయి, అయినా పర్వాలేదు, ఉడికిన తర్వాత అన్నీ ఒకేలాగా అవుతాయని చెప్పేసి సర్దుకున్నాం అనమాట. ఎందుకంటే మంచిగా రౌండ్గా నీట్గా చేయాలంటే కొంచెం టైం పడుతుంది. సో టైం ఎక్కువగా లేదు, మేము ఆల్రెడీ లేట్ అయిపోయింది అనమాట వంట చేయడానికి. సో అందుకే ఉండ్రాళ్ళ పాయసం అయితే చేసేస్తున్నాము ఫాస్ట్ ఫాస్ట్గా. సో ఉండ్రాళ్ళ పాయసంలో మేము ఒక చిన్నగా రవ్వల పెట్ట ఒకటి చేస్తూ ఉంటాం, పలక బల్పం అలా చేస్తూ ఉంటాం అనమాట. మనం తినేటప్పుడు ఎవరికి ఏది వస్తే వాళ్ళు అది మంచిది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం అనమాట. ఆ విధంగా చేస్తూ ఉంటాము. సో మీరు ఉండ్రాళ్ళ పాయసాన్ని ఎలా చేస్తారు? చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు, చాలా వెరైటీస్ కూడా చేస్తూ ఉంటారు. మేము జస్ట్ ఈ విధంగా నీటిని వేడి చేసి అందులో ఉండ్రాళ్ళని వేస్తాము అండ్ నెయ్యి కూడా వేస్తాం అనమాట. బాగా ఉడికిన తర్వాత కొబ్బరి తురుము, చాలా కొబ్బరి తురుము వేస్తాం అనమాట. ఎంత ఎక్కువ కొబ్బరి తురుము వేస్తే అంత టేస్టీగా ఉంటుంది. కొబ్బరి తురుము, బెల్లము లేదా చక్కెర వేసేసి ఇలాచి వేసి ఇంకా డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేస్తామన్నమాట. ఇంతే, చాలా సింపుల్గా మేము ఉండ్రాళ్ళ పాయసం అయితే చేస్తాము. పాలు కూడా యాడ్ చేస్తాము.
అండ్ ఇదొక్కటే కాకుండా నేను మోదకాలు కూడా చేద్దామని అనుకున్నాను. కాకపోతే మోదకాలకు కొద్దిగా టైం ఎక్కువ పడుతుంది. అండ్ నేను అంత టైం ఇక్కడ వంట దగ్గరే కేటాయిస్తే పూజకు లేట్ అవుతుందని చెప్పేసి ఈ ఉండ్రాల పాయసంతోనే సరిపెట్టాను అనమాట స్వీట్ అయితే. అండ్ నైవేద్యంగా 3 to 4 items అయితే చేశాను. సో ఎక్కువగా టైం నైవేద్యాలకు కేటాయించకుండా పూజకు నేను టైం ఎక్కువగా కేటాయించాను అనమాట. అందుకోసమని కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయ్యే వంటకాలు మాత్రమే చేసి పక్కన పెట్టుకొని పూజకైతే అంతా సిద్ధమైతే చేసుకున్నాను. వినాయకుని పూజ చేసేటప్పుడు మాకు చాలా డిస్కషన్స్ అయితే వచ్చాయన్నమాట. ఈ వినాయకుని విగ్రహాన్ని నేను దేవుడి రూమ్లోనే పెడదామా లేదా బయట పెడదామా అని ఆలోచన చేశామన్నమాట. దేవుడి రూమ్లో పెడితే వినాయకుడు మాత్రమే పడతారన్నమాట, ఈ వనం అంతా ఏమీ పట్టదు. సో మళ్ళీ ఇదంతా ఎక్కడ పెట్టి పూజ చేయాలో అర్థం కాలేదనమాట. సో అందుకోసమని అదే టైంలో జస్ట్ అప్పటికప్పుడు ఒక డెసిషన్ తీసుకొని ఇంట్లోనే బయట పెట్టామన్నమాట. హాల్లో పెట్టి ఇదంతా వనమంతా సదరి దేవుడి పూజ అయితే చేశాము. ఎందుకంటే ప్లేస్ చాలా చిన్నగా ఉంది. మా దేవుడి రూమ్ చూసారు కదా, చాలా చిన్నగా ఉంటుంది. వరలక్ష్మి పూజ చేసేటప్పుడే అతి కష్టం మీద ఇంకా ఇబ్బంది పడ్డాను. కాకపోతే చేసేసాను అనమాట ఎలాగోలా. అందుకోసమని ఈ వినాయకునికైనా కొంచెం విశాలంగా ఉంటే ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకోవచ్చు కదా అని ఈ విధంగా బయట హాల్లో చిన్న టీపా అయితే వేసుకొని అందులో దాని మీద వినాయకుని అయితే పెట్టి పూజ అయితే చేశానమాట. వినాయక చవితి రోజు వినాయకుని పూజ ఎలా చేయాలో అందరికీ తెలిసే ఉంటుంది కదా. సో నేను కూడా అదే విధంగా వినాయక వ్రతకల్పం అనే బుక్ దొరుకుతుంది. సో ఆ బుక్లో చూసుకుంటూ పద్ధతి ప్రకారం స్టెప్ బై స్టెప్ అన్నీ ఆచరించాను అనమాట. పూజ ఎలా చేయాలో ఆ విధంగా పూజ చేశాను. ఆ తర్వాత వినాయక చవితి కథలు ఉంటాయి కదా, సో అవి కూడా చదివాను. వినాయక చవితి రోజు అన్నీ ఓకే, కానీ ఈవినింగ్ అవ్వగానే భయం వేస్తుంది అనమాట, చంద్రుడు ఎక్కడ కనిపిస్తాడో అని చెప్పేసి. సేమ్ చంద్రుడు సంకష్టహర చవితి రోజు ఎప్పుడెప్పుడు కనిపిస్తాడా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటాము. రాత్రి 9:30 అయినా 10 అయినా కనిపించడు. కాకపోతే వినాయక చవితి రోజు మాత్రం సాయంత్రం 6 గంటలకే బయటికి వచ్చేస్తాడనమాట. సో అందుకోసమని వినాయక చవితి రోజు మాత్రం ఈవినింగ్ బయటికి రావాలంటేనే భయం వేస్తుంది. కాకపోతే దీనికైతే శ్రీకృష్ణుడు ఒక ఉపాయాన్ని అయితే చెప్పారు కదా, వినాయక చవితి రోజున శమంతకోపాఖ్యానము అనే కథ చదివి ఎవరైతే అక్షతలు తల మీద వేసుకుంటారో అలాంటి వారికి చంద్రుని చూసినా కూడా ఎలాంటి శాపం తగలదు అని చెప్పేసి. సో ఆ పని అయితే మేము ఫస్ట్ చేస్తాము. ఈ విధంగా పూజ అంతా అయిన తర్వాత వినాయకునికి నైవేద్యాన్ని పెట్టేశాము. సో నైవేద్యం పెట్టి మంగళహారతి అయితే ఇచ్చి వినాయక పూజ అయితే చేసుకున్నాము. సో వినాయక చవితి రోజు ఈ విధంగా మా పూజ అయితే గడిచిందనమాట. కానీ ఈసారి మన తెలుగు రాష్ట్రాలలో ఎప్పుడూ లేనంత విధంగా వర్షాలు అయితే పడుతున్నాయి కదా. సో వర్షాల కారణంగా, వరదల కారణంగా చాలామంది ప్రజలు వినాయక చవితిని అయితే జరుపుకోలేకపోతున్నారు. ఆ భగవంతుడు కరుణించి నెక్స్ట్ ఇయర్ అయినా సరే ప్రశాంతమైన వాతావరణాన్ని మనకు అందించాలని, ప్రతి ఒక్కరికి ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు అందించాలని మనసారా కోరుకుంటున్నాను. ఇదండి ఈరోజు మన వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని మొదటగా చూస్తూ ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.